ఓం నమో నారాయణాయ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. మనకు భాద్రపద మాసము శుక్ల త్రయోదశి ఇవాళ, రేపు చతుర్దశి. చాలా విశిష్టమైన రోజు. దీనికే ఒక శ్లోకం కూడా ఉందండి. కౌండిన్య ధర్మవితం అనంతవ్రత మహాయ కౌరాయమాస తద్యోపి శ్రీదత్త శరణం మమ. అంటే అనంతవ్రతము, అనంత పద్మనాభ వ్రతము చేయడం అనేది ఈ అనంత చతుర్దశి రోజు చాలా విశేషమైనది. అనంతుడు అంటే అంతము లేని వాడు అని అర్థం. అంటే అనంతుడు అంటే శ్రీకృష్ణుడు. ఆయన సర్వత్రా పరిపూర్ణుడు, సర్వోపగతుడు తెలుసు మనకు. అయితే ఈ వ్రతాలన్నిట్లో కూడా అనంత పద్మనాభ వ్రతం అనేది చాలా ముఖ్యమైనది. స్త్రీ పురుష భేదం లేకుండా అందరూ ఆచరించే వ్రతం అన్నమాట ఇది. ఇప్పుడు మనము ఈ కాలంలో సత్యనారాయణ వ్రతం అని చేసుకుంటాము. పెళ్ళిళ్ళు అయినప్పుడు ఏవైనా సరే సత్యనారాయణ వ్రతం చేస్తూ ఉంటారు, ఏవైనా శుభాలు జరిగినప్పుడు. అట్లా ఇంతకుముందు కాలంలో ఈ పద్మనాభ వ్రతాన్ని చేసుకునే వాళ్ళందరూ. అట్లా మనకి ఈ వ్రత మహత్యం గురించి శ్రీ గురు చరిత్రలో ఉంది. కాబట్టి అందరూ కూడా తప్పకుండా చేసుకోవాలండి. అనంత పద్మనాభ స్వామిని కొలుచుకోవాలి. అయితే దానికి సంబంధించిన పూజా విధానము అన్నీ కూడా మనకి వ్రత కథలోనే వస్తాయి. ఇది మళ్ళీ ప్రత్యేకం ఏంటిది అంటే సాక్షాత్తు శ్రీకృష్ణుడే పాండవులకు తెలియజేసిండనమాట. అందుకని ఇంకా చాలా విశేషమైన కథ అండి. అందరూ మీరు కథలో ఉన్నట్టు వ్రతము చేసినా చేయకపోయినా కేవలం అనంత నామంతోని శ్రీ విష్ణు రూపమే కదా ఏదైనా కూడా. కాబట్టి విష్ణు రూపాన్ని మనం అనంతనామంతో పూజించుకొని చక్కగా ఈ వ్రత కథ వినడం వల్ల మనకు సకల శుభాలు సౌభాగ్యము కలుగుతాయి. ఏమేం కలుగుతాయో ఇంకా వ్రతంలో కృష్ణుల వారే మంచిగా చెప్పారండి. అందరూ తప్పకుండా వినండి, విని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా చేయండి. ఇప్పుడు కథ తెలుసుకుందాం. పాండవులు పూర్వము పాండవులు అరణ్యవాస కాలంలో ఉన్నప్పుడు వాళ్ళు సహనం ఉన్నంత వరకు ఎన్నో ఇబ్బందులు పడ్డారు, అనుభవించారు.
అప్పుడు ఇక వాళ్లకు ఓపిక నశించిపోయి శ్రీకృష్ణ పరమాత్మను ఈ సంకటముల నుంచి శాశ్వతమైన విముక్తి కలిగే మార్గం ఏదైనా ఉంటే చెప్పు అనంత, అనంతమైన ఆపదల నుంచి మమ్ములను ఆదుకోవలసిందిగా కోరుతున్నాము అని ప్రార్థించిండ్రట అందరూ పాండవులు ద్రౌపదితో సహా. అప్పుడు కృష్ణుడు దయగలవాడై ధర్మరాజుతోని, ఓ పాండుసుత ధర్మరాజా, నీకు ఒక వ్రతం చెప్తాను, దాన్ని చక్కగా ఆచరించు, తొందరగా మీకు రాజ్యం రాగలదు. ఈ వ్రతములలోకెల్లా అనంత వ్రతం చాలా శ్రేష్టమైనది కాబట్టి ఆ వ్రతం ఆచరించు. మరి సర్వత్రా పరిపూర్ణుడనైన ఉండుట చేత అనంతుడు అంటారు నన్నే. కానీ అనంత వ్రతం చేయడం వల్ల నన్ను పూజించినట్టే అవుతుంది. కాబట్టి ఈ విధంగా నేనే కాలస్వరూపుడను. రాత్రము, పక్షము, మాసము, సంవత్సరము, యుగము, కల్పము ఇట్లా వ్యాపించి ఉన్నాను. నేనే సముద్రాలు, పర్వతాలు, ఈ సమస్తం కూడా నేనే వ్యాపించి ఉన్నాను కాబట్టి అనంత అనే నామం ఉంది నాకు. కాబట్టి అనంతంని కొలవడం వల్ల సమస్తము మనకు లభిస్తాయి అని చెప్తే అప్పుడు ధర్మరాజు ఈ విధంగా అడుగుతున్నాడు. ఓ కృష్ణ, మరి వ్రతములలోకెల్లా విశిష్టమైన వ్రతము అని చెప్తూ ఉన్నావు, మరి దాని యొక్క విధి విధానం ఎటువంటిదో చెప్పు. అలాగే అనంత వ్రతము ఎట్లా చేయాలో చెప్పు. మరి ఏ దినంన చేయాలి, పూర్వం ఎవరైనా చేసి ఫలం నొందిరా, అవన్నీ కూడా నాకు చక్కగా వివరించు కృష్ణ పరమాత్మ అని వాళ్ళు కోరుకున్నారు. అప్పుడు ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. ఈ అనంత వ్రతము భాద్రపద శుక్ల చతుర్దశి మధ్యాహ్నం రోజు చేయవలే. మధ్యాహ్నం పూట శ్రద్ధతో ఈ వ్రతం ఆచరిస్తే శీఘ్రంగా రాజ్యప్రాప్తి కలుగుతుంది. పూర్వము ఈ వ్రతాన్ని ఒక ఋషి ఆచరించిండు. ఆ కథ నీకు చెప్తాను, ఇప్పుడు విను. పూర్వము వశిష్ఠ గోత్రమున సుమంతుడని ఒక ధర్మనిష్ట గల బ్రాహ్మణుడు ఉన్నాడు. అతను భృగు గోత్రమందు ఉద్భవించాడు. మరి దీక్ష అనే భార్యను పెళ్లాడాడు. వారికి సుశీల అనే ఒక పుత్రిక జన్మించింది. కానీ కొంతకాలానికే సుమంతుని భార్య మరణించింది. మాతృహీన అయిన సుశీల తండ్రి వద్దనే పెరుగుతూ ఉంది. మరి చిన్నతనముననే బాలిక గృహశుద్ధి అంటే ఇంట్లో పనులన్నీ చేయడము నేర్చుకొని భగవద్భక్తి గలదై ఉన్నది. మరి సుమంతుడేమో భార్యాహీనుడైనందువల్ల భార్య లేకుంటే యజ్ఞాది కర్మలు చేయడానికి వీలు కాదు కాబట్టి కర్మనిష్ట గలవాడు కాబట్టి తిరిగి వివాహం చేసుకున్నాడు. కానీ దైవవశాన ఆమె చాలా కలహశీలి. ఈ బిడ్డనేమో సుశీల, ఆమెనేమో కలహశీలి, దుశ్శీల. మరి ఆమె దురాచారాలు చేస్తూ ఉండేది. ఎప్పుడు సుశీలను ద్వేషభావంతో చూసేది. భర్తకు కూడా విచారమే కలుగుతూ ఉండేది. కానీ ఆయన ఏమీ చేయలేకపోయాడు సుమంతుడు. ఇంతలో సుశీలకు వివాహయోగ్యం వచ్చింది, ఆ యుక్త వయస్సు వచ్చింది. కుమార్తెకు వివాహం చేయాలి అని నిశ్చయించుకున్నాడు. అది ధర్మం కదా, అలా చేసినా నాకు కూతురు సుఖపడుతుంది అనే ఉద్దేశంగా అతను కౌండిన్యుడు అని ఒక ఋషికి ఆమెనిచ్చి వైదిక విధానంలో వివాహం చేసిండు. మరి సుమంతుడు పుత్రికాతోని ఆమె యందు బాగా మమకారం కలిగి ఉన్నాడు కదా, అందుకని మా ఇంటి దగ్గరనే ఉండండి అని వాళ్ళను కూడా ఇంట్లోనే ఉంచుకున్నారు. అల్లుడు కూతురు కూడా ఉన్నారు. అయితే ఈ విధంగా ఉంటూ ఉంటే భార్యను ద్వేషించడం కౌండిన్యుడు గమనించిండు. ఆ సుమంతుడి భార్య అత్త ఉంది కదా, ఆమె. 2 నెలలు గడిచినాయి. తర్వాత మామగారితోని నేను నా భార్యను తీసుకొని వెళ్ళి మరొక చోటికి వెళ్తూ ఉన్నాను, ఆశ్రయం ఏర్పరచుకోదలుచుకున్నాను అని చెప్తాడు. అయితే సుమంతుడు తన భార్య దుష్టురాలైనందులకు పుత్రికకు తనకు వియోగం కలుగుతున్నదని బాధపడ్డాడు. ఆ పరమేశ్వర, ఈమె నాకు భార్య కాదు శత్రువు అని మనసులో తలచిన, మరి కుమార్తెతో నాకు వియోగం సంభవిస్తుంది తప్పదు అని ఎంతో శాంత స్వభావము గల ఆ సుశీలను దూరంగా వెళ్ళిపోతుంది అని బాధపడ్డాడు. మరి ఇక ఆమెతో మాట్లాడి కూడా ఉపయోగం లేదు అని ఊరుకుంటాడు. మరి సంసార సముద్రంలో మునిగి ఉన్నారు కదా, ఈ భార్య నాకు కర్మానుష్ఠానము కానీ తపస్సుకు కానీ యోగ్యురాలు కాకపోయింది, ఏమి చేయాలి నేను అని విలపించాడు కౌండిన్యుడు. మరి మామగారితోని విచారపడకండి, తపస్సు చేసేవారు కలిసి ఉండక వేరువేరుగా ఉండడమే శాస్త్ర సమ్మతము. నేను ఇక్కడి కొద్ది దూరంలోనే ఒక ఆశ్రమం ఏర్పరచుకొని అక్కడ ఉంటా, అప్పుడప్పుడు వచ్చి మిమ్మల్ని చూడగలను అని ధైర్యం చెప్పిండు. ఇక సుమంతుడు కౌండిన్యుతో 12 రోజులు మాత్రం ఇక్కడ ఉండి త్రయోదశి సర్వసిద్ధమై వెళ్ళండి అని చెప్తాడు. సరే అంటారు అని ఇక త్రయోదశి రోజు కౌండిన్యుడు భార్యతో సహా ప్రయాణము చేయడానికి బయలుదేరుతుండు. సుమంతుడు భార్యతో ఏమంటాడు, మన కుమార్తె సుశీల అత్తవారింటికి వెళ్తుంది కాబట్టి దారి బత్తెముల కింద ఏమైనా ఇయ్యి ఆహార పదార్థాలు అంటాడు. అంటే ఆమె కోపంతో చూసి తలుపు పెట్టేసి ఇంట్లోకి వెళ్ళిపోతుంది. అప్పుడు సుమంతుడు అయ్యో దైవమా నేనేం చేయాలి అని విలపిస్తూ సుశీల తండ్రి విచారిస్తూ ఆమె ఏమంటుంది, తండ్రి నువ్వు విచారపడకు, నాకేమి ఇయ్యాల్సిన అవసరం లేదు అని చెప్పినా కూడా ఆయన పాకశాలలోకి అంటే వంటశాలలోకి పోతాడు. పోతే అక్కడ కొంత గోధుమ పిండి కనబడ్డది. అది ఒక మూట కట్టి కుమార్తెకి ఇచ్చిండట. ఆ సుశీల కౌండిన్యుడు ఇక శకటం మీద కూర్చొని మామగారి దగ్గర సెలవు తీసుకొని ప్రయాణమైండు. వాళ్ళు వెళ్ళేసరికి మధ్యాహ్న కాలం అయింది. ఒక నదీ తీరం వచ్చింది. ఆ రోజుల్లో అంతే కదండి, నదులు చెరువులు ఎక్కడైనా కనబడితే అక్కడ కాసేపు దిగి మంచినీళ్ళు తాగి సేద తీరి మళ్ళీ ప్రయాణించేవాళ్ళు. అట్లా కౌండిన్యుడు అక్కడ శకటం ఆపి నదిలో స్నానం చేసి అనుష్ఠానం చేయడానికి ప్రారంభించిండు. అయితే సుశీల నది ఒడ్డున కొంతమంది స్త్రీలు దీక్షావస్త్రం ధరించి భక్తితో వేరువేరుగా కుశల స్థాపనం చేసుకొని పూజలు చేస్తూ ఉన్నారట. వారిని సమీపించి, అమ్మలారా మీరు ఏమి వ్రతం ఆచరిస్తున్నారు అని ప్రశ్నించింది. అప్పుడు సుశీల అలా అడిగితే, మేము సర్వాభీష్టములు ఒసగే అనంత వ్రతం ఆచరిస్తున్నాము అని చెప్పారట. మరి సుశీల ఆ వ్రతం ఎట్లు చేయవలనో చెప్పండి అని అడిగిందట వాళ్ళను. మళ్ళీ అడిగితే వాళ్ళు ఈ విధంగా చెప్తున్నారు వ్రత విధానాన్ని. భాద్రపద మాసము శుద్ధ పక్షమి చతుర్దశి తిథి నాడు ఈ వ్రతం చేయాలి. అనంత వ్రతము 14 ముళ్ళు గల ఎర్రని తోరణం సిద్ధం చేసుకోవాలి. నది స్నానం చేయాలి. పసుపు కుంకుమ ధరించి ఎర్రని వస్త్రం కట్టుకొని శుచి అయి 2 కలశాల నిండా నీళ్లు పోసి పంచపలవాలు అందులో 5 రకాల ఆకులను వేసి రత్నములను అందుంచి ఆ కలశాలను పూజించాలి. ఒకటేమో అక్కడ పూర్ణ పాత్ర మీద వస్త్రం ఉంచి అందు అష్టదళ కమలము గంధముతో రాయాలి ఆ బట్ట మీద. దర్భతో శేషుని స్థాపించాలి. దర్భలు తీసుకొని శేషుడి ఆకారాన్ని చేసుకొని పూజించాలి. అయితే చతుర్భుజాలలో శంఖచక్రములతో కూడిన అనంతుని మనం భావించి ధ్యానించుకోవాలి. అట్లా పూజించి ఆ తోరణం కుడి చేతికి కట్టుకొని పాత తోరం ఉంటే దాన్ని తీసివేయాలి ఆ రోజు. మరి తోరమును ధరించి వస్త్రము, గోధుమ అపూవ వాయనము దక్షిణతో సహా బ్రాహ్మణునికి దానము ఇవ్వాలి. గోధుమ పిండితో తయారు చేసిన అపూపలు అంటే భక్ష్యాలు వాయనం ఇవ్వాలి 14. మరి ఇట్లా మరి అందరు బంధుమిత్రులతోని కలిసి భుజించుకోవాలి మా బ్రాహ్మడికి దానం ఇచ్చిన తర్వాత. ఇట్లా 14 సంవత్సరాలు చేసి ఉద్యాపన చేసుకోవాలి. ఈ ఉద్యాపనకు 14 కలశాలు పెట్టుకొని చక్కగా 14 కలశాలు బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి అని సుశీలతో చెప్పిండట. మరి ఈరోజు చతుర్దశిగాన నీవు కూడా మాతో కలిసి వ్రతం ఆచరింపు అని చెప్పిండ్రట వాళ్ళు. ఇక ఒక తోరము కూడా ఇచ్చిండ్రట. అప్పుడు సుశీల ఆ స్త్రీలతో కలిసి వ్రతం చేసుకున్నది. ఇంకేముందంటే ఒక తోరం ఇచ్చారు, అక్కడ కలశాలు పెట్టిండ్రు, ఈమె కూడా పూజ చేసుకుంది. మరి ఆ తండ్రి ఇచ్చిన గోధుమ పిండి ఉంది కదా, ఆ పిండిని బ్రాహ్మణునికి వాయనం ఇచ్చేసింది. ఇక అనంతుని తోరంను చేతికి కట్టుకున్నది. ఇక ఆ స్త్రీలకు నమస్కరించి తన భర్త అనుష్ఠానం అయిపోయిందని తెలిసి ఆ స్థలానికి వచ్చిండు. రాగానే భార్యాభర్తలు ఇద్దరు కూడా శకటాన్ని అధిష్ఠించి వెళ్తూ ఉన్నారు. వెళ్ళేసరికి వాళ్లకు అమరావతితో సమానమగు ఒక నగరం కనబడ్డదట. అక్కడి నుంచి పూజ చేసుకొని వెళ్ళడం మనకే మరి ఆ గ్రామస్తులు కౌండిన్యకు ఎదురు వచ్చి, స్వామి మీరు తపోధనుల లాగా కనబడుతున్నారు, ఈ గ్రామంలో ఉండండి అని ప్రార్థించారట. కౌండిన్యునికు చక్కని గృహాన్ని ధనమును ఇచ్చి సత్కరించారట. కౌండిన్యుడు ఆ గ్రామం మిక్కిలి సుఖంగా కాపురం ఉంటున్నాడు. ఒకరోజు దైవవశంన తన భార్య చేతికి ధరించిన ఎర్రని తోరాన్ని చూసిండట. నీవు నన్ను వశం చేసుకోవడానికే ఈ ఎర్రని సూత్రాన్ని కట్టుకున్నావు అని ఆయన కోపగించాడట. అప్పుడు ఆమె వినయంతో అనంతుని తోరమని, దాని మహిమ చేతలే తమకు ఇటువంటి సంపద లభించిందని చెప్పిందట. చెప్తే వినకుండా కౌండిన్యుడు కోపంతో మండిపడి, అనంతుడెవరు? నా తపోబలం వల్ల ఇది సంప్రాప్తించింది, నీవు అనంతుడు అంటున్నావు, నన్ను వశపరచుకోవడానికే ఈ తోరంను ధరించావు, ఇదిగో చూడుము అని తోరంను తీసుకొని నిప్పుల్లో పడవేసిండట గర్వంతో. అప్పుడు సుశీల భర్త అట్లా చేయడం చూసి ఆహాకారాలు చేసింది కానీ ఏం లాభము? ఆ తోరం తీసి ఆవు పాలలో ముంచిందట. ఆ మంటల్లోంచి తీసి ఆ అనంతుణ్ణి దూషించి తోరంను నిప్పులో వేసిన దోషం చేత వెంటనే అందరూ శత్రువులు అయిపోయినారు. ఆ ఊరి వాళ్ళు ఎవరైతే గౌరవించిండ్రో ఈయనను చాలా గొప్పవాడివని వాళ్ళందరూ శత్రువులైనరట. ఐశ్వర్యమంతా నష్టపోయిందట. గోవులను దొంగలు హరించిందట. గృహము దగ్ధమైపోయిందట. కౌండిన్యునికి ఇంకా ఏమీ లేకుండా అయిపోయింది. దీనత్వము సంప్రాప్తమైంది. అప్పుడు కౌండిన్యుడు తనకు అకస్మాత్తుగా వచ్చిన దారిద్ర్యానికి కారణము అనంతుడే, అనంతుణ్ణి దూషించడం వల్ల ఆ పాపం వల్లనే నాకు ఈ విధంగా జరిగింది అని తెలుసుకున్నాడట. నిజము తెలుసుకున్న తర్వాత ఇప్పుడు అనంతుని దర్శనం చేసుకునే వరకు నేను అన్నపానీయాలు కూడా తీసుకోను అని దీక్ష పూనిండట. దీక్ష పూని అనంతుని వెతుకుతూ అరణ్య మార్గంలో పోతూ ఉన్నాడట. అప్పుడు అక్కడ పుష్పించిన ఫలించిన ఒక మామిడి చెట్టు కనబడ్డదట ఆయనకి. ఆ వృక్షానికి ఫలాలు ఉన్నాయి కానీ ఒక్క పక్షి కీటకము ఏది కూడా ఆ ఫలాలను ముట్టుకుంటలేదట. ఆశ్చర్యపోయి చూస్తూ ఉన్నాడట. అప్పుడు అడిగాడట, నీకు అనంతుడు తెలుసా అని, చూసినావా అని. అంటే నా వృక్షము ఏమన్నదంటే, అనంతుడు నాకు తెలియదు, నీకు కనబడితే నా పరిస్థితి విన్నవించు, తిరిగి వచ్చేటప్పుడు నాకు చెప్పు అని చెప్పిందట. మరి కౌండిన్యుడు కొంత దూరం పోగానే అతనికి ఒక ఆవు దూడతోని సహా నిండు గడ్డితోని కూడిన పొలంలో ఉందట. కానీ ఆ గోవు గడ్డిలో ఉంది కానీ గడ్డిని తినడం లేదు, కృషించిపోతూ ఉన్నదట. చూసి ఆశ్చర్యపోయాడట. నీకు అనంతుడు తెలియనా అని అడిగిండట. అప్పుడు గోవు నాకు తెలియదు, నీవు అనంతుని చూస్తే నా స్థితిని గూర్చి వారితో మనవి చేయి అని చెప్పిండట. ఇట్లా తిరిగి కౌండిన్యుడు పోతూ ఒక ఎద్దును చూశాడట. అది కూడా అనంతుడు తెలియదు అన్నదట. ఒక నది తర్వాత నది కూడా అలాగే చెప్పిందట. కౌండిన్యుడు రెండు సరస్సులు చూసిండట. ఆ సరస్సులు రెండు కూడా నీటితో ఉన్నాయి, కమలాలు ఉన్నాయి, చక్కగా శోభిల్లుతున్నాయి. కానీ ఒకదాంతో ఒకటి కలిసి ఉన్నాయి. కానీ ఆ సరస్సు వద్ద ఒక్క పక్షి కూడా లేదట.
చూచి వాటితో మీకు అనంతుడు తెలియనా అని అడిగిండట ఆ సరస్సులను. అడిగితే అవి కూడా మాకు తెలియదు. తిరిగిపోవచ్చు కౌండిన్యుడు ఒక గాడిదను ఏనుగును చూసిండట. అట్లానే ముందుకు సాగుతూ ఉన్నాడు అనంతుని కోసం వెతుకుతూ. అప్పుడు వాటిని కూడా అడిగాడట. అవి కూడా మాకు తెలియదు అని చెప్పినాయట. అయితే అనంతుడు దర్శనం కాలేదు కదా ఆయనకి. చాలా ఆహాకారం చేస్తూ ఇక ఆయన తట్టుకోలేక ప్రాణత్యాగం చేయాలి అనుకున్నాడట. అట్లా కింద పడి మూర్ఛపోయిండట ఇక అరిచి బాధతోని. అదే సమయంలో భక్తవత్సలుడైన అనంతుడే ఒక వృద్ధ బ్రాహ్మణ వేషంలో అక్కడికి వచ్చి, ఓ బ్రాహ్మణుడా లెమ్ము, అనంత అనంత అని అరుస్తున్నావు, అనంతుని చూపిస్తాను అని చెయ్యి పట్టుకొని అరణ్యంలో కొంత దూరం పోయిండట. అక్కడ ఒక గొప్ప నగరం కనబడ్డదట. అందొక భవనంలోనికి బ్రాహ్మణ్ణి తీసుకొని పోయిండట. అక్కడ ఉన్న రత్నసింహాసనంలో ఆ వృద్ధ బ్రాహ్మణుడు కూర్చొని అనంత రూపంతో దర్శనమిచ్చిండట. అప్పుడు కౌండిన్యుడు భగవంతుడి అద్భుత రూపాన్ని పొడగాంచి చూసి పాదముల మీద పడి నమస్కరించాడట వినయంతోని. అట్లా స్తోత్రం చేశాడట. ఆ సచ్చిదానంద స్వరూప గోవిందా అని నమస్కరించుకున్నాడట. శరణాగతి చేసిండట. మరి మీరు శరణాగత రక్షకులు, మీరే గతి, మిమ్మల్ని నమ్ముకున్నాను నేను అని ఆ విధంగా ప్రార్థించంగానే అనంతుడు ప్రసన్నుడయి కౌండిన్యునికి దారిద్ర నాశనము, ధర్మ సమృద్ధి, శాశ్వత వైకుంఠము అనే మూడు వరాలను ఇచ్చిండట. అప్పుడు కౌండిన్యుడు అనంతునితోని, ప్రభో, మిమ్ము వెతుకుతూ వస్తూ ఉంటే నాకు ఒక మామిడి చెట్టు, ఒక ఆవు, ఒక ఎద్దు, రెండు కొలన్లు, గాడిద, ఏనుగు వీటిని చూశాను. మిమ్ములను గూర్చి అడిగితే మాకు తెలియదని చెప్పిండ్రు అని చెప్పిండట. అయితే అప్పుడు అవి ఏమిటో అసలు దయతో నాకు తెలియపరచండి అని అడిగాడు. మరి అనంతుడు కనబడుటలేదని ప్రాణత్యాగం చేసుకోవడానికి ఒక వృద్ధ బ్రాహ్మణుడు కనబడి నన్ను ఇక్కడికి తీసుకొచ్చిండు. మూఢుడను, ఏమీ తెలియని వాడను, కాబట్టి దయ ఉంచి వారెవరో సెలవు ఇవ్వండి అని ప్రార్థించిండట. అప్పుడు కౌండిన్యుడు. అనంతుడు ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నాడు.
కౌండిన్య వినుము, ఒక బ్రాహ్మణుడు వేదశాస్త్రములు పూర్తిగా చదివి విద్యాభిమానంతో ఎవ్వరికీ చెప్పకుండెను. ఆ పాపంతోని అతడు మరణించి మామిడి వృక్షమై జన్మించాడు. పూర్వము విద్యాదానము చేయని పాపాన ఈ వృక్షం యొక్క ఫలాలను ఎవరు కూడా తినుటలేదు, ముట్టుటలేదు. ఫలించని భూమిని దానం చేసిన పాపం చేత ఒకడు గోవు జన్మ ఎత్తాడు. గడ్డి తినలేక బాధపడుతూ ఉన్నాడు. మరి ధనికుడై ఉండి దాన ధర్మాలు చేయని పాపం చేత ఒకడు ఎద్దై బాధపడుతూ ఉన్నాడు. ఇద్దరు అక్క చెల్లెండ్రు పరస్పరము వారిలో వారే దానం చేసుకుంటచే జంట కొలంలై జన్మించిరి. ఆ పాపము వలన ఆ ఉదకం కానీ అందలి పుష్పములు కానీ ఎవరికి ఉపయోగపడకుండా ఉన్నాయట. ఒకడు గొప్ప క్రోధము గలవాడై గాడిద జన్మ ఎత్తాడు. ఒకడు మదముతో గర్వించినందున ఏనుగై జన్మించాడు. నీకు కలిగిన పశ్చాత్తానికి సంతసించి నేనే వృద్ధ బ్రాహ్మణుడై నీకు దర్శనమిచ్చాను. నీవు చూచిన వాటన్నిటికీ నీ అందలి దయతో నేను ముక్తి నొసంగాను. ఓ కౌండిన్య, నీవు ఈ శరీరాంతమున పునర్వసువు నక్షత్రంలో నివసింతువుగాక అని అనుగ్రహించాడు. అప్పుడు ఈ విధంగా చెప్పిన కథ విని మరి ధర్మరాజుతోని ఏమంటున్నాడంటే శ్రీకృష్ణ భగవానుడు, ఓ ధర్మరాజా, ఈ విధాన కౌండిన్యుడు అనంతుని వలన వరము పొంది ఇహలోకంలో అఖండ సౌఖ్యం పొంది వ్రత ప్రభావం వలన శాశ్వత స్వర్గం నొందెను. ధర్మరాజు కూడా ఆ విధంగానే తన సోదరులతో కలిసి అనంత వ్రతమాచరించి వ్రత ప్రభావం వలన శత్రువులను సంహరించి నష్టమైన రాజ్యాన్ని పొందాడు. ఎవరు ఈ వ్రతం ఆచరిస్తారో వారు తప్పక చతుర్విధ పురుషార్థములను పొందుతారు. అంటే సకల సంపదలు కలుగుతాయి, ఇహపర సౌఖ్యాలు అని సాక్షాత్తు శ్రీకృష్ణుడు ధర్మరాజుకు చెప్పిన విధంగా వాళ్ళు కూడా వ్రతం ఆచరించిండ్రు. ఇది విని అందరూ అనంతుడిని స్మరించుకొని నమస్కరించుకొని సంకల్పం చేసుకోండి. అందరికీ శుభమగుగాక. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.